అవును గురూజీ. DNA ఇప్పుడు పరీక్షలు అవుతున్నాయి కదా! సో, కర్మ సిద్ధాంతం. DNA చెప్పేది నమ్మాలా? కర్మ సిద్ధాంతాన్ని పాటించాలా? ఈ రెండిటికి ఏమైనా సంబంధం
అంటే DNA ఏం చెప్తుంది?
మన
వారసత్వం. గొప్ప విషయం చెప్తాను వినండి. ఒక జీవుడు అంటే శరీరంలో ఉండేటువంటి వాడు, శరీరం రెండు వేరు,
హ్మ్.
శరీరం వేరు వేరు కదా.
ఆత్మ వేరు. ఆ! అవును.
అక్కడ వరకు మన అందరికీ క్లారిటీ ఉంది.
క్లారిటీ ఉంది. అవును.
ఈ ఆత్మ అనేటువంటిది సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మల రూపాన శరీరాన్ని ధారణ చేస్తుంది.
అవును.
ఆత్మకి శరీరానికి సంబంధంలా, రెండు వేరు వేరు స్థాయిల్లో ఉన్నాయి.
హ్మ్.
మరి లేకపోతే మీరు పడుకున్నప్పుడు ఏమవుతుంది మీకు తెలియదు.
తెలీదు.
ఈ అవయవాలన్నీ కూడా లోపలికి లయమైపోతున్నాయి ఆత్మ లోపలికి.
హ్మ్.
అందుకని అవయవాలన్నిటి నుండి మరి అవయవాలు పనిచేయకపోతే ఏమవుతుంది? మలం ఉత్పత్తి అవుతుంది. అంటే ఈ కళ్ళల్లోంచి పుసుకుల రూపంలో వస్తాయి, చెవుల్లోంచి వస్తుంది, ముక్కు నోట్లోంచి వస్తుంది.
అవును. అవును.
అందుకని పొద్దున్న అయ్యేసరికి అవన్నీ కడుక్కుంటాం.
అవును.
అంటే ఆ శరీరం అక్కడతో పనిచేయాల, దానికి రెస్ట్.
ఓహ్!
శరీరం ఎవరిది?
ఆ!
తండ్రి గారు, తాతగారు, ముత్తాత గారు. మరి సెవెంత్ సెన్స్ సినిమాలో ఏం చెప్పాడు? అన్ని తరాల ముందున్నవాడి ఇది కూడా మీ DNAలో ఉంటుందని చెప్పాడు కదా.
అవును.
దాన్ని తట్టి లేపొచ్చని సైన్స్ చెప్పింది కదా.
యెస్. అవును.
అది నిజమే, అది దాన్ని కాదనేవాడు ఎవడో లేడు.
రైట్.
ఇది శరీరం. మరి ఆత్మ, దానికున్న జ్ఞానము అది విశేషమైన జ్ఞానం. మార్కండేయ పురాణం అని ఒక పురాణం ఉంటుంది. ఆ మార్కండేయ పురాణాంతర్గతంగా కొన్ని విషయాలు చెప్తారు.
అవును.
ఒక ఋషి గారు కూర్చుని వాళ్ళ పిల్లాడికి పాఠం చెప్తాడు. ఇప్పుడు నాన్న నేర్చుకోరా, చదువుకోమంటే చదువుకోవేంట్రా నువ్వంటే, 5-6 జన్మల క్రితం నేను గొప్ప పండితుణ్ణి, నాకు 4 వేదాలు వచ్చు, 10,000 జన్మలు గుర్తున్నాయి నాకు. ఇదో జన్మ నాది, నీకు కావాలంటే ఆ జన్మలో చదువుకున్నదంతా తెచ్చుకుంటాను, 4 వేదాలు చెప్పేస్తాను, నన్ను చదువుకోమని అనకన్నాడు. ఆయన స్టన్ అయిపోయాడు గురువు గారు, తండ్రి. అదేంట్రా అలా అంటావంటే, లేదండి నాన్నగారు నాకు ఇది ఎన్నో జన్మ, పోయిన జన్మలో నేను ఒక చిన్న తప్పు చేసినందువల్ల మళ్ళా ఇలా ఈ యోనిల్లో పుట్టవలసి వచ్చింది, నేను అలా పుట్టకూడదని అనుకున్నాను, ఈ జన్మ తర్వాత నేను ఇంక పుట్టనండి, ఈ జన్మలో మీరు నా తండ్రి, మీరు ఏం చేయమంటారు చెప్పండి అంటే, పెళ్లి చేసుకో, నేను అది మాత్రం చేసుకోను. అప్పుడు ఈ కొడుకు తండ్రికి చెప్తాడు, పోయిన జన్మలో శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత మరలా ఈ శరీరానికి రావడానికి మునుపు మధ్యకాలంలో ఏదైతే జరిగిందో, నరకానికి వెళ్ళడం, నరకంలో ఇతను ఎలా బాధించడం, బాధ పెట్టడం, అందులో ఒక మహాపురుషుడు వచ్చాడండి నాన్నగారు, ఆ మహాపురుషుడు మమ్మల్ని బయటికి తీసుకొచ్చాడు, మా యొక్క పుణ్యమో లేకపోతే ఆ రూపంలో వచ్చింది, మళ్ళీ ఇలా పుట్టాను నేను, అందుకని నేను ఈ జన్మతో ఆఖరు అంటాడు.
శిక్షల అనుభవం.
మరి ఇది మీరు ఎంత విచిత్రంగా ఉన్నది.
నిజం జరిగిందా ఇది?
యథార్థం మార్కండేయ పురాణంలో మొదలు పెడితే ఇదే ఉంటుంది.
ఓకే. అచ్చా! ఓకే.
పురాణం అంటే అదేదో పుక్కిటి పురాణం కాదు కదా, అది జరిగినదే చరిత్ర.
కాబట్టి ఈ పురాణాల్లో చెప్పినటువంటి విషయాలు ఇవన్నీ, ఈ శరీరము, ఆత్మ. ఆత్మజ్ఞానం ఎప్పటిది? కొన్ని వేల సంవత్సరాల క్రితం, కొన్ని వేల జన్మల క్రితంది.
అవును.
మరి రమణ మహర్షి గారు వాళ్ళ తల్లిగారు శరీరాన్ని వదిలిపెట్టేస్తున్నారని తెలిసి సూక్ష్మంగా ఇన్ని గంటల పాటు ఆవిడ హృదయం మీద, తలకాయ మీద చెయ్యి ఉంచి అన్ని రాబోయేటువంటి జన్మలన్నింటినీ కూడా సూక్ష్మ రూపంలో ఆవిడ చేత అనుభవింపజేసేసి ఇక మళ్ళీ పుట్టనక్కర్ లేకుండా ఆవిడకి మోక్షాన్ని ఇవ్వగలిగాడు ఆయన.
అబ్బా!
అంటే అక్కడ శరీరం ఈ జీవికి, వాళ్ళ వంశానికి, వాళ్ళ వాళ్ళకి సంబంధించింది DNA. ఆత్మ అతీతమైనటువంటిది.
ఓకే.
కాబట్టి ఇందులో ఆ శరీరాన్ని, ఆత్మని మనం ఎలా చూస్తామో దాన్ని బట్టి దీన్ని మీరు అడిగిన దానికి సమాధానం.
అంటే కర్మలు దేనికి సంబంధించినవి? ఆత్మకు సంబంధించినవి. ఎందుకంటే అనుభవించేది శరీరం గదా!
అనుభవించేది శరీరమే, ఆత్మానుసారంగా కదా శరీరం వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇంకా ఈజీగా చెప్తాను. మీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. ఆ బ్యాంక్ బ్యాలెన్స్‌కి తగ్గట్టుగానే ఒక ఇల్లు తీసుకోవాలి.
అంతే.
మనం ప్రాక్టికల్‌గా చూస్తే ఒక ఇల్లు అద్దెకి తీసుకోవాలండి.
అవును.
మీ దగ్గర ₹1,00,000 ఉన్నాయి. ₹1,00,000 పెట్టి ఇల్లు తీసుకోవచ్చు.
హ్మ్.
50,000 ఉన్నాయి. 50,000 ఇల్లు. ₹100 ఉన్నాయి. ₹100 ఇల్లు. డార్మెటరీ వస్తుంది. దాని పెద్ద సౌకర్యాలు ఉండవు. కొంచెం మీ దగ్గర 50,000 ఉన్నాయి. మంచి ఇల్లు వస్తుంది. విలాసంగా ఉండొచ్చు. ఇది ₹1,00,000 ఇల్లు అద్దుంది. దాంట్లో ఇంకా విశాలమైన ఇల్లు, విలాసవంతమైన ఇల్లు. అదే శరీరం.
హ్మ్.
మన అద్దె కొంపల్లోనే ఉంటున్నట్టు కదా! ఈ శరీరం అన్నది అద్దె.
కరెక్ట్. <clears throat> అవును.
ఈ పలానా అద్దె నీ దగ్గర ఎంతుంది డబ్బు చూస్తాడు పైన భగవంతుడు. నీ దగ్గర ఓకే. ఒక ₹1,00,000 ఉన్నాయి కదరా! ఇగో విలాసంగా ఉంటుంది. ఈ శరీరానికి రోగాలు అవి రావు. స్విమ్మింగ్ పూల్‌లో స్నానాలు అవి చేయొచ్చు. నీకు బోలెడు కార్లు, పుట్టుకతోటి శ్రీమంతుడిగా పుడతావు. శరీరం కష్టపడదు. కాబట్టి విలాసంగా జీవించురా అంటాడు. నా దగ్గర డబ్బు లేదండి. నీ దగ్గర డబ్బు లేకపోతే నువ్వు వెళ్ళి సంపాదించుకో అని మనిషి జన్మ ఇవ్వడం. ఇప్పుడు చూడండి, పశుపక్షాదుల కింద పుట్టినటువంటి వాడు కుక్క కింద పుడతాడు ఒకడు.
హ్మ్.
ఇది నాకు ఒక ఆయన చెప్పాడు, సూక్ష్మంగా అర్థమయ్యేలా చెప్పాడు. ఒక వ్యక్తి ఎవరినో చంపేశాడు, వాళ్ళ ప్రాణాలు తీసేశాడు. అప్పుడు ఏం చేస్తుంది కోర్టు? జైల్లో పెడుతుంది. యావజ్జీవ శిక్ష వేసింది 14 ఏళ్ళు అనుకుందాం. అంటే ఈ 14 ఏళ్ళు ఏం చేసింది? ఇంకొక పాపపు క్రియ చెయ్యకుండా నిరోధించింది.
కుండా. కరెక్ట్. అవును.
అలాగే భగవంతుడు ఒకడికి భయంకరమైన పాపం ఉందనుకోండి, కొంతకాలం పాటు వాడు పాపం చెయ్యకుండా శరీరాలు ఇస్తుంది. ఈగ, దోమ, ఆవు, ఇలా సాధు జంతువులు లేదా ఏదైనా జంతువులు అలా.
అచ్చా! ఓకే.
వాడు ఏం చేస్తాడు? ఈ పాప క్షయం అయ్యేంత వరకు అలా పుడుతూనే ఉంటాడు.
పాపక్షయం అయిపోయింది. అప్పుడు పలానా పుణ్యం వృద్ధి చేసుకో, మళ్ళా ఇంకో కొన్ని జన్మలో చెట్టు కింద పుట్టు, లేకపోతే ఇంకోలా పుట్టు. పుణ్యం వృద్ధి అయ్యాక మళ్ళా కొన్ని కోట్ల జన్మలు అనుభవించాక మనిషి జన్మిస్తాడు. ఇందులో అయినా నా దగ్గరికి రారా అంటాడు. మళ్ళా వీడు పాపాలు చేస్తాడు.
అవును.
అదాన దోషేణ భవే దరిద్ర్యో దారిద్ర్య దోషేణ కరోతి పాపం పాపాదవశ్యంతి యాంతి నరకం పునరేవ దరిద్ర పునరేవ పాపి. మనం డబ్బు లేని వాడి కింద పుట్టామనుకోండి, అంటే డబ్బు అంటే ఈ డబ్బనే కాదు, మనకుండేటువంటి భోగము భాగ్యము ఏదైనా అయి ఉండొచ్చు.
అది. అవును.
అష్టలక్ష్మిలో ఏ లక్ష్మి లేకపోయినా డబ్బు లేనట్టే. సంతాన లక్ష్మి లేదంటే లేదు, ధైర్య లక్ష్మి లేదన్నా లేదు.
అచ్చా!
మరి అవన్నీ లక్ష్మీదేవులే కదా.
అవును.
అదాన దోషేణ భవే దరిద్రం, నువ్వు దానం చెయ్యని దోషం వల్ల ఇవాళ దరిద్రుడిగా పుట్టావు.
ఓకే.
దారిద్ర్య దోషేణ కరోతి పాపం, ఆ దోషం వల్ల నీ దగ్గర డబ్బు లేదు, సంపాదించుకునే మార్గం లేదు, పాపం చేస్తున్నావు. పాపాదవస్యంతి యాంతి నరకం పునరేవ దరిద్ర పునరేవ పాపి, నువ్వు మళ్ళా మళ్ళా అలా పుడుతూనే ఉంటావు. అందుకనే ఏం చేయమన్నాడు? దానమీవ కలవు యుగే, దానం చేస్తే అంత మంచిది.
హ్మ్.
వాడు పెట్టి పుట్టాడు రా అంటాడు.
అవును.
అంటే వాడు పోయిన జన్మల్లో బోల్డంత దానం చేశాడు,
అచ్చా! పెట్టి పుట్టాడు. ఓహో!
వాడు గత జన్మలో పెట్టాడు, వాడి జన్మల్లో బోల్డంత పెట్టాడు.
దానర్థం ఇదా? ఓకే. <laughs> ఓహ్!
వాడి దగ్గర 10 లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ పుణ్యం ఉంది.
అవును.
ఆ 10 లక్షల పుణ్యంలో 1,00,000 రూపాయలు పెట్టి ఇల్లు తీసుకున్నాడు.
<clears throat>
ఈ జన్మ 80 ఏళ్ళు ఇచ్చాడు, విలాసవంతంగా ఇచ్చాడు, బోల్డంత భోగభాగ్యాలు అనుభవించేలా ఇచ్చాడు. ఈ జన్మలో ఇంకా పుణ్యం చేసుకున్నాడు, ఆ 1,00,000 పైన బ్యాలెన్స్ ఉన్న దానికి యాడ్ చేసుకున్నాడు. నెక్స్ట్ జన్మలో చక్రవర్తి కింద పుడతాడు. ఆ జన్మలో బోల్డంత పుణ్యం చేశాడు. ఇంకా మళ్ళా పుట్టనవసరం లేకుండా చేస్తాడు భగవంతుడు.
హ్మ్.
అలా పుణ్యం పెరిగే కొద్దీ ఆ పుణ్యం డబ్బు రూపంలో భగవంతుడు ఒక శరీరాన్ని అద్దెకిస్తాడు.
ఓకే.
అసలు డబ్బు లేదనుకోండి, లేదు రూపాయి ఉంది, అసలు లేకపోతే వృద్ధి చేసుకో అంటారు.
అవును.
రూపాయే ఉంది, సౌకర్యంగా లేనటువంటి శరీరాన్ని ఇస్తాడు.
ఓహోహో!
కొన్ని అవయవాలు ఉంచుతాడు, కొన్ని అవయవాలు తీసేస్తాడు, అస్తవ్యస్తంగా పుట్టనిస్తాడు.
అచ్చా! అబ్బా!
అయితే ఇది పుణ్యపాప విచక్షణ. ఒకడికి పుట్టిన తర్వాత కొన్ని అవయవాలు పోతాయి, యాక్సిడెంట్లో పోగొట్టుకుంటారు. ఇలా అంటే భగవంతుడు ఇచ్చినవి పరిపూర్ణంగా ఉన్నాయి అంటే మన పుణ్యము, ఆయన అనుగ్రహం.
ఓకే.
లేదండి అంటే మనం ఏదో గత జన్మల్లో ఏదో దోషం చేస్తుంటాం. అలాని అవయవాలు లేకుండా పుట్టిన వాళ్ళందరూ పాపం చేశారని అనలేదు సుమా.
రైట్. రైట్. అవును.
కానీ వాళ్ళ యొక్క పుణ్యపాపాలు, కొంతమందికి వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పుణ్యపాపాలు వస్తాయి.
అవునా?
వీడు నిజంగా పుణ్యవంతుడే, భాగ్యవంతుడే, కానీ తల్లిదండ్రులు చేసిన పూర్వపుణ్యం సరిగ్గా లేక